ఇప్పుడే ఏపీలో భారీ భూకంపం అయితే రావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఏపీకి సంబంధించి భూకంపం అయితే సంభవించింది అనమాట. తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల స్వల్ప భూ ప్రకంపనలు అయితే రావడం జరిగింది. ఉదయం ఏడున్నరకే స్టార్ట్ అయినాయి అనమాట. దీంతో ప్రజలందరూ కూడా భయాందోళనకు అయితే గురయ్యారు. ఇల్లు, అపార్ట్మెంట్ల నుంచి బయటకు అయితే పరుగులు తీశారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఏపీలోని విజయవాడ ఏపీలోని విజయవాడ, విశాఖపట్నం, జగ్గయ్యపేట, నందిగామ, ఏలూరు సహా పలు ప్రాంతాల్లో భూమి కంపించింది. తెలంగాణలో కూడా భారీ చోట్ల అయితే ఈ భూకంపం అయితే రావడం జరిగిందనమాట. అయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే భూమి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏపీ, తెలంగాణలో రెండు రాష్ట్రాల్లో కూడా భూ ప్రకంపనలతో ప్రజలందరూ కూడా పరుగులు తీసే పరిస్థితి వచ్చింది. ఇళ్ల నుంచి ప్రజలైతే బయటకు పరుగులు అయితే పెట్టారు. అది ఒక ప్రాంతంలో వస్తే పెద్దగా పట్టించుకునే ప్రాబ్లం లేదు. కానీ రెండు రాష్ట్రాల్లోనూ అనేక ప్రాంతాల్లో అనేక ప్రాంతాల్లో అనేక సిటీల్లో పెద్ద పెద్ద సిటీల్లో రావడం జరిగింది. హైదరాబాదు, విశాఖపట్నం, విజయవాడ ఇలా రావడంతో ముఖ్యంగా ప్రజలందరూ కూడా భయాందోళనకు గురయ్యారన్నమాట. ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటని తెలుసుకునే లోపలనే అంతా కూడా అయింది. అయితే మరి ఏంటంటే ప్రాణాపాయం అయితే తప్పిందనమాట. కొంతవరకు సామాన్లు పగిలిపోయి అని చెప్పేసి చెప్తున్నారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.